గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడే తెల్లవారింది. ఓ పక్కన గుడిలోంచి సుప్రభాతాలు, గార్డెన్లో విచ్చుకున్న పూల మొక్కలు, చల్లగా ప్రశాంతంగా ఉందండి. వర్షాలు పడతాయంటున్నారు. వర్షాలు పడతాయో లేదో తెలియదు కానీ ఇక్కడ మాత్రం వాతావరణంలో ఈవేళ ఎండ ఉండేలాగే ఉంది. రకరకాల పిట్టలు అటు ఇటు ఎగురడం మొదలైంది. చిట్టి చిట్టి పిట్టలండి, భలే తిరుగుతూ ఉంటాయి. ఈ రోడ్డు అంతా చక్కగా సీతారాముల కళ్యాణం కోసం దీపాల అలంకరణ. నైట్ టైం చూస్తే భలే ఉంటుంది. సూర్యుడి లేలేత కిరణాలు ఇంకా మొదలవలేదు. చూసారా, చూస్తుండగానే కొద్ది కొద్దిగా ఎర్రపడుతుంది ఆకాశం. సూర్యోదయంతో అటు స్వీపర్ రోడ్లన్నీ ఊడవడాలు, మున్సిపాలిటీ వారు చెత్త కలెక్ట్ చేసుకోవడాలు, రోటీన్ స్టార్ట్ అయిపోయిందండి మనకి. మరొకసారి గుడ్ మార్నింగ్ అండి అందరికీ.